ఇంకొక వ్యక్తి మీ స్థానంలో కూర్చోవాలని కోరితే మీరు నిలబడవలసి వచ్చినా అతనికి ఆ స్థలం ఇవ్వండి. మీ సత్ప్రవర్తన వల్ల ఒక వ్యక్తి మీ ఉదార స్వభావాన్ని రోజూ తలుచుకునేలా చేస్తారు. మీరు ఇతరుల కోసం జీవించడం నేర్చుకుంటే వాళ్ళు మీకోసం జీవిస్తారు. మీకోసమే మీరు జీవిస్తే మీ పట్ల ఎవరికీ ఆసక్తి ఉండదు. మీ సత్కర్మల వల్లనే ఇతరులను ఆకర్షించగలుగుతారు. మీ మాటలలోనూ చేతలలోనూ కూడా సానుభూతితో ప్రవర్తించండి. ఎవరితోనైనా కఠినంగా మాట్లాడాలనిపించినప్పుడు ఆ ఉద్రేకాన్ని అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా మాట్లాడండి. మీ నుండి కటువు మాటలు ఎవరూ వినకూడదు. మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు సత్యం చెప్పడానికి భయపడకండి. కానీ మీ అభిప్రాయాలను వినాలని ఎవరినీ బలవంతం చెయ్యకండి. ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోండి. గుడ్డివాడిని గుడ్డివాడని, రోగంతో ఉన్నవాడిని రోగిష్టి అని మాట్లాడడం సత్యమే కావచ్చు. కానీ అలా మొరటుగా మాట్లాడకుండా ఉండడం మంచిది. దయతోనూ సానుభూతితోనూ మాట్లాడడం వల్ల ఇతరులకు సద్భావన కలిగించి మేలు చేస్తారు. తల్లిదండ్రులు ఒకరి గురించి ఇంకొకరు వ్యతిరేకంగా పిల్లల దగ్గర మాట్లాడకూడదు. వారి కష్టాలు వారే భరించాలి. నా తల్లిదండ్రులకు అటువంటి ఆత్మనిగ్రహం ఉండేది. ఒక వ్యక్తి ఇతరుల గురించి ముందుగా ఆలోచించి వారికి మేలు చేసినప్పుడు ఆ వ్యక్తిలో ఒక అద్భుతమైన భావన కలుగుతుంది. మీరు ఇంకొక వ్యక్తి మేలు కోరినప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకోవడమే కాక భగవంతుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటాడు. మీరు ఇతరుల మేలు కోరి వారి సహాయం కోసం మీకు ఉన్నదంతా ఖర్చు చేసే నిరుపేదలైపోయిన భగవంతుడు అంతకు మించి వరాలు మీకు ప్రసాదిస్తాడు. గుర్తుంచుకోవలసిన ఇంకొక విషయం, మీలో ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేక లక్షణం అపూర్వమైనది, ఇతరులలో లేనిది ఉంటుంది. సహజంగానే ఒకరు ఇతరుల కంటే ఏదో విషయంలో ధనవంతులైనా పేదవారైనా అయి ఉంటారు. కానీ మీరు నిస్వార్థంగా మంచి స్వభావం కలిగి అవగాహనతో ఉన్నప్పుడు స్వార్థపరులు, కోపిష్ఠులు, అసూయపరుల కంటే మీరు భాగ్యవంతులు. Thank you.